హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా SMC ట్రైనింగ్కి సంబంధించి బాలల హక్కులు అనేటువంటి అంశానికి సంబంధించి ఒక చాప్టర్ ఉందండి. దానికి సంబంధించి సింపుల్గా తెలియజేస్తాను. అట్ ఏ గ్లాన్స్ అంటే సింపుల్ అండి. ఇది బాలల హక్కులు అంటే ఏంటి, బాలల హక్కుల విభాగాలు ఏంటి, దాని పరిరక్షణ అంతే. టోటల్ కాకుండా సింపుల్గా బాలల హక్కుల గురించి సింపుల్గా ఎప్పటికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో ఎక్కువ మంది అడగడం వల్ల తయారు చేస్తున్నాను. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను. ముఖ్యంగా బాలల హక్కుల్లోకి వెళ్తాం. బాలల హక్కులకు వెళ్ళేక ముందు మానవ హక్కుల గురించి తెలుసుకుంటే మానవ హక్కుల గురించి చాలా రకాల పోరాటాలు జరిగాయి ముందు నుంచినే. 1215వ సంవత్సరంలో మాగ్నా కార్టాలో మానవ హక్కుల భావన అనేది అప్పటి నుంచి వచ్చింది. అలాగే 1628లో the petition of rights అనేటువంటి దీని ద్వారా మానవ హక్కుల వ్యాప్తి అనేది అప్పటి నుంచి ప్రారంభమైందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా French Declaration of the Rights of Man and Citizen 1789, American Bill of Rights ద్వారా ఈ యొక్క మానవ హక్కులకి చట్టబద్ధత అనేది అప్పటి నుంచి వచ్చిందని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే మానవ హక్కుల గురించి వందల సంవత్సరాల నుంచినే ఈ చర్చ జరుగుతూ ఉంది. ఇలా జరుగుతూ ఉండడం వల్ల 1948వ సంవత్సరం డిసెంబర్ 10న UNO అంటే ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల ప్రకటన అనేది చేసిందనమాట. మరి మానవులకైనా హక్కులు, బాలలకు ఉండకూడదు హక్కులు అనేటువంటి చర్చలు మళ్ళీ జరగడం ద్వారా 1959వ సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి మళ్ళా బాలల హక్కుల ప్రకటన 10 అంశాలతో చేయడం జరిగింది. అంటే 1959 నుంచి కూడా బాలల హక్కుల యొక్క ప్రకటనకు సంబంధించి బాలల హక్కుల గురించి చర్చ జరుగుతూ ఉన్న 10 అంశాలు ఎక్కడ ఇంప్లిమెంట్ కాలేదని, ఇవి సరిగ్గా అమలు జరగడంలో చాలా లోపాలు ఉన్నాయనే ఉద్దేశంతో చర్చ జరుగుతూనే ఉంది. జరుగుతూ ఉంటే 1989వ సంవత్సరంలో నవంబర్ 20 తేదీన ఎగ్లెంటిన్ బెగ్ అనేటువంటి టీచర్ ఈ ఐక్యరాజ్య సమితిలో ప్రత్యేక చర్చ పెట్టారు. బాలల హక్కులకు సంబంధించి ప్రత్యేక చర్చ జరగాల్సిందే అని చెప్పి పట్టుబట్టి చర్చ జరపడం ద్వారా నవంబర్ 20 తేదీ బాలల హక్కుల పరిరక్షణ దినంగా అప్పుడు UNO ప్రకటించిందనమాట. అప్పటి నుంచి మనం నవంబర్ 20 తేదీని బాలల హక్కుల పరిరక్షణ దినంగా పాటిస్తున్నాం. ఇక్కడ మనం గమనిస్తే అసలు బాలలు అంటే ఎవరు, బాలలు అంటే ఎవరు, బాలలు అంటే ఎవరు అని మనం గమనిస్తే RTE 2009 ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళంతా కూడా బాలలే. అంటే జ్యుడిషియల్ నేచర్లో అయితే 18 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళంతా బాలలే. అంటే United Nations Child Rights and Conventions ప్రకారం ఆర్టికల్ 1 ప్రకారం కూడా 18 years లోపల ఉండే వాళ్ళందరూ కూడా బాలలే. కానీ పాఠశాలలో స్కూల్ లాంగ్వేజ్లో మనం ఎక్కడైనా వాడుతున్నామంటే బాలలు అంటే 6 నుంచి 14 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళందరూ కూడా బాలలు. మరి బాలల హక్కులు చాలా ఉన్నాయండి. ఇప్పుడైతే 54 రకాల హక్కులు ఉన్నాయి. 54 రకాల హక్కుల్ని మనం పూర్తి స్థాయిలో కాకుండా వాటిని డివైడ్ చేసి 4 విభాగాలు చేసుకుంటే అవి ఏవి అంటే ముఖ్యంగా జీవించే హక్కు పిల్లలకి ఉండేటువంటివి, రక్షణ పొందే హక్కు, ఆ తర్వాత అభివృద్ధి చెందే హక్కు మరియు భాగస్వామ్యపు లేదా పాల్గొనే హక్కు అనేటువంటి హక్కుల్ని కలిగి ఉంటారు. మరి జీవించే హక్కు అంటే ఏంటి? ఏంటి జీవించే హక్కు అంటే పిల్లలు ఆరోగ్యంగా తమకు అవసరమైనటువంటి కనీస అవసరాలని పొందుతూ ఆహారము, ఆరోగ్యం స్వీకరిస్తూ తమంతుతో అంటే శారీరకంగా, మానసికంగా, సాంఘికంగా అభివృద్ధి చెంది తన జీవన ప్రమాణాలని మంచిగా కలిగి ఉండి జీవించే హక్కును ప్రతి పిల్లవాళ్ళు కలిగి ఉంటారు. దీన్నే జీవించే హక్కు అని చెప్పి అంటున్నాం. మరి రక్షణ పొందే హక్కు అంటే వివిధ రూపాల్లో ఉన్నటువంటి హింస, అన్యాయం, దోపిడీల నుంచి తమను తాము రక్షించుకునే హక్కు, తమను రక్షణ పొందే హక్కు కూడా. అంటే ఎవరైనా తిట్టినా, కొట్టినా, అసభ్యంగా ప్రవర్తించిన వారి నుండి రక్షణ పొందే హక్కు ఖచ్చితంగా పిల్లలకి ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత అభివృద్ధి చెందే హక్కు. అభివృద్ధి చెందే హక్కు అంటే పిల్లలకి 6 నుంచి 14 సంవత్సరాల లోపల ఉండే పిల్లలకి ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం అమల్లో ఉంది కాబట్టి నాణ్యమైనటువంటి విద్యను పొందుతూ తమంతు తాము తమ ఆలోచనలు, వికాసం, సంరక్షణతో సాంఘిక భద్రత హక్కులతో పాటు విద్య, మానసిక శారీరక ఆరోగ్యం మరియు సాంస్కృతికంగా అభివృద్ధి పొందే హక్కు ప్రతి పిల్లవాడు పిల్ల కలిగి ఉంటారు. ఈ విధంగా అభివృద్ధి చెందే హక్కు కూడా పిల్లలకి కలిగి ఉంటుంది. మరి భాగస్వామ్యపు లేదా పాల్గొనే హక్కు అంటే పిల్లలు ఎక్కడ పాల్గొంటారు? జనరల్గా ఆటపాటల్లో పాల్గొంటారు. పిల్లలు ఆటల్లో పాటల్లో పాల్గొనడం, తమకు అవసరమైనటువంటి బాలల సంఘాలు ఏర్పాటు చేయడంలో కూడా వారికి హక్కును కలిగి ఉంటారు. ఈ హక్కుల ద్వారా తమ భావన అంటే తమ ఆలోచనల్ని ప్రకటించే అవకాశం కూడా ఆ పిల్లలు కలిగి ఉంటారు. స్వేచ్ఛగా వ్యక్తపరిచే హక్కును కూడా కలిగి ఉంటారు. దీన్ని భాగస్వామ్యపు హక్కు అని చెప్పి అంటున్నాం. ఈ 4 హక్కులు కలిగి ఉంటారు. మరి ఈ 4 హక్కుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఎవరిది? బాలల హక్కుల పరిరక్షణ ఎవరు బాధ్యత తీసుకోవాలి అంటే ఒక్కొక్కరి యొక్క పాత్ర గురించి తెలుసుకుందాం. మరి తల్లిదండ్రుల పాత్ర. తల్లిదండ్రుల పాత్ర ఏంటంటే భావ ప్రకటన. అంటే పిల్లవాళ్ళకి ఖచ్చితంగా తమ ఆలోచనల్ని తమకు ఉన్నటువంటి ఆలోచనల్ని స్వేచ్ఛగా ప్రకటించేటువంటి అవకాశాన్ని మనం కల్పించాలి. రక్షణ. రక్షణ అంటే పిల్లలు ఇతరుల నుండి ఇబ్బందులు, సమస్యలు ఎదురైనప్పుడు వారికి రక్షణ కల్పించే బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. లింగ వివక్ష, ఆడ మగ తేడా లేకోకుండా పిల్లలందరూ సమానంగా చూసే విధంగా ఖచ్చితంగా తల్లిదండ్రుల పాత్ర ఉంటుంది. చిన్న పెద్ద, వర్ణ, కులము, మతము ఇట్లాంటి తేడా లేకోకుండా పిల్లలందరూ కూడా సమభావంతో చూసే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంటుంది. ఆ తర్వాత ఉపాధ్యాయుల పాత్ర గురించి మనం గమనిస్తే ఉపాధ్యాయులు ముఖ్యంగా సేమ్ భావ ప్రకటన అంటే పిల్లలు తరగతిలో భావ ప్రకటన అంటే తమ ఆలోచనల్ని సక్రమంగా పంచేటువంటి, తమ ఆలోచనలను, అభిప్రాయాల్ని స్వేచ్ఛగా తెలియజేసే అవకాశం ఇవ్వాలి. లింగ వివక్షత ఎక్కడ కూడా ఆడ మగ అనే తేడా చూపకూడదు. ఉపాధ్యాయులు ఖచ్చితంగా పిల్లలకి వారి యొక్క హక్కుల గురించి అవగాహన కల్పించాలి. సురక్షిత వాతావరణం సృష్టించడం అంటే పిల్లలు భద్రత, శాంతియుతమైన సాంప్రదాయపరంగా రక్షణ ఉన్న వాతావరణాన్ని సృష్టించి భయం లేకుండా వాళ్ళు అభివృద్ధి చెందేటువంటి వాతావరణాన్ని కల్పించాలి. విద్యా హక్కు అమలు చేయడంలో ముఖ్యంగా ప్రధాన పాత్ర పోషించాల్సింది ఉపాధ్యాయులే. విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించడం, ఖచ్చితంగా వారి యొక్క విద్యార్థుల మధ్య వివక్షత లేకుండా ప్రోత్సహిస్తూ విద్యను అందించడంలో ఉపాధ్యాయులు ప్రధాన పాత్ర పోషించాలి. దుర్వినియోగం మరియు దోపిడీకి వ్యతిరేకంగా చర్యలు తీసుకోవడం అంటే పిల్లలు ఏదైనా దోపిడీ జరుగుతూ ఉంటే దాన్ని గుర్తించి హక్కులు దుర్వినియోగం మరియు ఆ పరిస్థితులు నివారించడానికి ఉపాధ్యాయుడు చర్యలు తీసుకోవాలి. మరి ఆ తర్వాత ఎస్ఎంసీల పాత్ర, పాఠశాల యాజమాన్య కమిటీ యొక్క పాత్రను గమనిస్తే పాఠశాల యాజమాన్యాలు కూడా ముఖ్యంగా బడిలో చేర్చడం, ముఖ్యంగా 6 నుంచి 14 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి పిల్లల్ని పాఠశాలలో చేర్చడం. మౌలిక సౌకర్యాల కల్పన అంటే పాఠశాలలో లేనటువంటి, అంటే తరగతి గదులు లేకపోయినా, మరుగుదొడ్లు లేకపోయినా, లేకపోతే అక్కడ ఆట స్థలం లేకపోయినా దాన్ని కల్పించే బాధ్యత ఖచ్చితంగా SMC తీసుకోవాలి. భావ ప్రకటన, పిల్లలు తరగతి గదుల్లో పిల్లలు తమ అభిప్రాయాల్ని చెప్పగలుగుతున్నారా లేదా అనేది ఖచ్చితంగా అవగాహన కల్పించాలి. వారికి రక్షణ కల్పించాలి. పాఠశాలలో ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఎదుర్కోకుండా, లింగ వివక్షత లేకోకుండా, ఆడ మగ అనే తేడా లేకోకుండా పిల్లలందరికీ సమానంగా చూడాలి. పక్షపాత ధోరణి అనేది ఉండకూడదు. పిల్లలందరికీ పట్ల సమభావన ఉండాలి. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వం నుండి పిల్లలు పొందవలసిన ప్రత్యేక లబ్ధి పిల్లలకి అందేలా చూడడం కూడా SMC పాత్ర ఉంటుంది. సమస్యల పరిష్కారం, ఏదైనా పిల్లల హక్కుల విషయంలో ఉల్లంఘన జరిగితే అక్కడ సంబంధిత ప్రధానోపాధ్యాయులకు తెలియజేసి ఆ సమస్యను పరిష్కరించే విధంగా కూడా SMC పాత్ర వహించాలి. ఆ తర్వాత స్వచ్ఛంద సంస్థల పాత్ర ఏంటంటే అవగాహన పెంపొందించడం, అంటే పిల్లల హక్కులకు సంబంధించి ప్రభుత్వ స్థాయిలో వివిధ స్థాయిలో అవగాహన కల్పించాలి. శ్రమ దోపిడీ లేకోకుండా, అక్రమ రవాణా లేకోకుండా పిల్లలకు రక్షణ కల్పించాలి. విద్య, ఆరోగ్యం అనేది పిల్లలకి ముఖ్యంగా రిమోట్ ఏరియాస్లో, అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో పిల్లలకి అందుతుందా లేదనేది స్వచ్ఛంద సంస్థలు చూడాలి. ఆ తర్వాత శిక్షణ మరియు అభివృద్ధి, స్థానిక సంస్థలకు కానీ సంరక్షకులకు కానీ పిల్లల హక్కులకు సంబంధించి శిక్షణ ఇవ్వాలి. పర్యవేక్షణ, ఏమైనా పిల్లల హక్కులకు సంబంధించి ఎక్కడన్నా అమలు చేసేటప్పుడు ఉల్లంఘనలు ఏమైనా జరుగుతున్నాయనేది పర్యవేక్షించే బాధ్యత కూడా స్వచ్ఛంద సంస్థలపైన ఉంది. ఆ తర్వాత విపత్తుల సహాయం సమయంలో పిల్లలకు తక్షణ సహాయం అందే విధంగా పునర్నిర్మాణ ప్రయత్నాలు చేయడం ఖచ్చితంగా స్వచ్ఛంద సంస్థల యొక్క పాత్ర ఉంటుంది. ఇదండి సింపుల్గా బాలల హక్కులు అంటే ఏంటి, బాలలు అంటే ఎవరు, బాలల హక్కులు సంబంధించిన విభాగాలు ఏంటి, వారిని ఎవరు పరిరక్షించాలనేది సింపుల్గా తెలియజేశాను. Thank you very much. Please subscribe Baba Academy for latest updates.